మాజీ సర్పంచ్ శ్వేతా లక్ష్మారెడ్డి గారి మొదటి వర్ధంతిని పురస్కరించుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళా వాలీబాల్ ప్లేయర్లను ప్రోత్సహించాలి అనే ఉద్దేశంతో మాజీ మంత్రివర్యులు డాక్టర్ సి లక్ష్మారెడ్డి గారు శ్వేతా ఫౌండేషన్ తరఫున ఈరోజు యావత్ తెలంగాణలోని ముప్పై మూడు జిల్లాల నుంచి టీంలు తీసుకొని రాష్ట్ర స్థాయి volleyball tea tournament Jadcherla government B R R degree కాలేజ్లో ఆరు, ఏడు, ఎనిమిది తేదీల్లో నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ టోర్నమెంట్ని సద్వినియోగం చేసుకొని మహిళా ప్లేయర్లు అందరూ కూడా దీన్ని ప్రోత్సాహంగా తీసుకొని ముందుకు వచ్చి ఏ జిల్లా గెలుస్తుందో చూడాలని చెప్పని అందరినీ కూడా వేచి చూస్తున్నాము. దీనికి కావాల్సిన అరేంజ్మెంట్స్ అన్నీ కూడా జడ్చర్ల బీఆర్ఎస్ పార్టీ నాయకులు దగ్గరుండి మూడు రోజులకు ప్లేయర్లకు కావాల్సిన వసతి కానివ్వండి, భోజన వ్యవస్థ కానివ్వండి, ప్రతి ఒక్కటి ఏర్పాటు చేయడానికి బీఆర్ఎస్ పార్టీ నాయకులు ముందుంటారు. మ- మహిళలకు చాలా మందికి క్యాన్సర్ ప్రథమ స్టేజ్లో డిటెక్షన్ కాకుండా ఉండడం వల్ల వాళ్ళు పూర్తిగా క్యాన్సర్ ఐడెంటిఫై అయ్యే లోపు వాళ్ళు ట్రీట్మెంట్ తీసుకోలేని పరిస్థితిలో ఉంటారు అనే ఒక ఉద్దేశంతో మాజీ మంత్రివర్యులు లక్ష్మారెడ్డి గారు శ్వేతా మేడం గారి ప్రథమ వర్ధంతిని పురస్కరించుకొని క్యాన్సర్ స్క్రీనింగ్ వాహనాన్ని ఐదు రోజులు జడ్చర్ల నియోజకవర్గ ప్రజలకు అందుబాటులోకి తేవడం జరుగుతుంది. ప్రతిరోజు ఒక సెంటర్లో పెట్టి మహిళలకు అక్కడ క్యాన్సర్ స్క్రీనింగ్ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి నియోజకవర్గంలో ఉన్న మహిళలందరూ కూడా ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ వాహనాన్ని ఉపయోగించుకొని వాళ్లకు అన్ని రకాల టెస్టులు చేసుకోవాలని చెప్పని ఈ సందర్భంగా మేము కోరుచున్నాం.
వారిని మరొక్కసారి మేమందరం కూడా పార్టీ మరవద్దామని అంటని చెప్పి ఆలోచన చేసి శ్వేత ఫౌండేషన్ ద్వారా ఒక మహిళా నాయకురాలు వారిని గుర్తించడానికి కోసానికి, వారిని స్మరించుకోవడానికి కోసానికి తెలంగాణ జిల్లాల రాష్ట్ర స్థాయి వాలీబాల్ ఉమెన్స్ టోర్నమెంట్స్ సెప్టెంబర్ ఆరు, ఏడు, ఎనిమిది తారీఖు జడ్చర్ల బీఆర్ కాలేజీలో టోర్నమెంట్స్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ టోర్నమెంట్స్కు మేము ఊహించిన దాని కొద్దీ, మా మా పార్టీ ఊహించిన కొద్దీ, మా నాయకులు ఊహించిన దాని కొద్దీ ఎక్కువ క్రీడాకారులు రావడం జరుగుతుంది. ఇప్పటికే హైదరాబాద్ జిల్లాకెళ్ళే పెద్ద టీంలు ఒక నాలుగైదు రావడానికి సిద్ధంగా ఉన్నాయి. క్రీడాకారులకు ఆ పోటీలు నిర్వహించడానికి కోసానికి క్రీడాకారులకు దుస్తులతో పాటు కిట్టు, స్పోర్ట్స్ కిట్టు అందజేయడం జరుగుతుంది. ఈ క్రీడలలో మొదటి బహుమతి పొందిన విన్నర్కు అరవై వేల ప్రైజ్ మనీ, సెకండ్ ప్రైజు యాభై వేలు, థర్డ్ ప్రైజు నలభై వేలు, ఫోర్త్ ప్రైజు ముప్పై వేల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. అది దాన్ని దిగ్విజయం చేయడానికి కోసానికి మేమందరం భుజాల మీద వేసుకుని మా పార్టీ క్యాడర్ అంతా, ఆమె అభిమానులు, లక్ష్మీరెడ్డి సార్ అభిమానులు అందరం కూడా దిగ్విజయడానికి కోసానికి ప్రయత్నం చేస్తున్నాం. మీడియా ద్వారా మెసేజ్ను తెలియజేయాలని చెప్పి ఆలోచన మేరకు, అదేవిధంగా క్యాన్సర్తో ఎవరైతే మహిళలు ఇబ్బంది పడుతుండ్రో, తనకి వ్యాధి ఉందంటని చెప్పి తెలియని వాళ్ళు చాలామంది ఉండరు, లాస్ట్ స్టేజ్ని అది గుర్తిస్తుండ్రు. ఆమె పేరు మీద కూడా ఈ జడ్చర్ల నియోజకవర్గంలో ఐదు రోజులు టెస్టింగ్ క్యాంప్ కూడా ఒక వాహనం వస్తుంది. మొదటి రోజు బాలనగరు, రాజాపూరు, రెండో రోజు కవరపేట, మూడవ రోజు బాదపల్లి, నిమ్మబాయిగడ్డ, లాస్ట్ పాత బజార్ తర్వాత మిడ్జిల్ మండల ఆ టెస్టింగ్ క్యాంపును కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ నియోజకవర్గంలో ఉన్న మహిళలు దాన్ని వినియోగం చేసుకోవాలంటని చెప్పి, దాని నుంచి కూడా ఆ బారి నుంచి కూడా, క్యాన్సర్ బారి నుంచి కూడా ఎవరు కూడా ఏ కుటుంబం చనిపోవద్దని చెప్పి మన లక్ష్మారెడ్డి గారు సీతా ఫౌండేషన్ ద్వారా సంవత్సరంలో ఒక వాహనం ఏర్పాటు చేసి ప్రతి విలేజ్ తిరగడానికి వస్తానికి అవకాశం కూడా కల్పిస్తున్నాను. దాన్ని జడ్చర్ల ప్రజలు వినియోగం చేసుకోవాలని చెప్పి, ఏదైతే రాష్ట్ర స్థాయి ఉమెన్స్ వాలీబాల్ టోర్నమెంట్స్ను దిగ్విజయడానికి కోసానికి మా కార్యకర్తలందరూ కూడా భుజాన్ని వేసుకొని, మహిళలు కాబట్టి వాళ్ళందరికీ వచ్చినంత వరకు వచ్చినందుకు ఇన్విటేషన్ ఇన్వైట్ చేసుకొని పోయినంత వరకు రక్షణకు ఉండాలంటని చెప్పి మీడియా ద్వారా తెలియజేస్తాం.